ఫస్ట్ ఫోటోషూట్ పవన్ కళ్యాణ్ది మేకప్ నేనే చేశాను. ఆ సినిమా హీరోయిన్ ఇద్దరు వచ్చారు. ఫస్ట్ డే కొన్ని డ్రెస్సెస్ తెచ్చారు. తెస్తే మాకు రవీందర్ రెడ్డికి నాకు నటరాజ్ ఒకసారి చూడవా అన్న. చూస్తే నాకు we are not happy అంటే సరిపోలే, కొన్ని కళ్ళజోడు, కొన్ని క్యాప్, కొన్ని డ్రెస్సులు కావాలని చెప్తే నెక్స్ట్ డేనే చిరంజీవి గారు డబ్బులు ఇచ్చారట. తన్నే చెప్పాడు, అన్నగారు ఇచ్చారు మాకు అని అన్ని ట్రేలో పెట్టుకొని తెచ్చితే టూ డేస్, ఒకరోజు స్టూడియోలో, ఒకరోజు అవుట్డోర్లో షూట్ చేశాం. He was happy. ఆ సినిమాకే అవుట్డోర్కు సంజీవ పార్క్లో షూటింగ్ అయితే ఈవి సత్యనారాయణ గారు వీళ్ళంతా పిలిస్తే మేము వెళ్ళాం షూటింగ్. తర్వాత కూడా కలిశాను నేను, రెండుసార్లు కలిశాను పవన్. నేను హండ్రెడ్ పర్సెంట్ అంత పెద్ద ఆర్టిస్ట్ డిప్యూటీ సీఎంగా అవుతానని అయితే నేను అనుకోలేదు. దా రజనీకాంత్ని కూడా నేను అనుకోలేదు. అసలు మనం ఎప్పుడైనా కానీ ఎవ్వరిలో ఏ టాలెంట్ ఉంటుంది అనేది ఎప్పుడు తప్పుగా అనొద్దు. ఎవ్వరు లోపల ఏం దాగి ఉందో పైవాడికే తెలుస్తుంది. కాబట్టి పవన్ కళ్యాణ్ కూడా ఎక్స్ప్రెషన్స్, ఆయన వైజాగ్లో గురువుగారు ఉండేవారు, ఆయన అండర్ ట్రైనింగ్కి వెళ్ళారు. వైజాగ్లో పెద్ద పెద్ద హీరోలంతా ఆయన దగ్గర ట్రైనింగ్కి వెళ్తారు. ఆ హార్స్ రైడింగ్ కానివ్వండి, ఆయన దగ్గర తెలుగు వాకబులరీ, తెలుగు ఎట్లా మాట్లాడాలి, అట్లా ట్రైన్డ్ అయిన వాళ్ళే అన్నట్టు. ఆ ట్రైన్డ్ అయిన వాళ్లకు మంచి క్లాసెస్ చెప్తాడు ఆయన. ఆ బ్యాచ్లోనే పవన్ కళ్యాణ్ గారు కూడా. కాబట్టి అప్పట్లో well he has given very good poses, మంచి డ్రెస్సెస్ ఇచ్చి అవుట్డోర్ ఇండోర్లో బాగా షూట్ జరిగింది. Excellent he has given, invited. ఆయన కొత్త కారు కొన్నారు అప్పుడు, కారులో మమ్మల్ని కూర్చొని పెట్టి రాక్ క్యాజిల్లో ఒక ట్రిప్ కూడా వేసాడు. ఆ సౌండ్ స్పీకర్ల ప్యాడ్లు పెట్టే కారులో తీసుకొని కూర్చోండి అని చెప్పేసి నేను ఫోటోగ్రాఫర్ ఒక రౌండ్ వేసి కొత్త కొన ఈ ప్యాడ్లు అని చూపిస్తే ఫీల్.